నానక్ ముందు సిక్కులు లేరు. మహమ్మద్ ముందు ముస్లింలు లేరు. ఋషభదేవుడు ముందు జైనులు లేరు. బుద్ధుడు ముందు బౌద్ధులు లేరు. కార్ల్ మార్క్స్ ముందు వామపక్షవాదులు లేరు. కృష్ణుడు ముందు రాముడు ఉన్నాడు. రాముడు ముందు జమదగ్ని ఉన్నాడు. జమదగ్ని ముందు అత్రి ఉన్నాడు. అత్రి ముందు అగస్త్యుడున్నాడు. అగస్త్యుడి ముందు పతంజలి ఉన్నాడు. పతంజలి ముందు కనాద ఉన్నాడు. కనాద ముందు యజ్ఞవల్కుడు ఉన్నాడు. యజ్ఞవల్కుడు ముందు అందరూ సనాతన వేద ధర్మాన్ని అనుసరిస్తూ ఉండేవారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.